Tirumala వెంకన్న దర్శనాన్ని మరింత సులభతరం చేసేందుకు TTD కసరత్తు చేస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో భక్తులకు శ్రీవారి దర్శనాన్ని కల్పించాలన్న ఆలోచన చేస్తోంది. ఇప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిపుణులైన విదేశీ ప్రతినిధులతో TTD సంప్రదింపులు జరిపింది. ప్రయోగాత్మకంగా అమలు చేసేందుకు శ్రీకారం చుట్టబోతోంది. ఏడుకొండలవాడి దర్శనం కోసం కొండెక్కి తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీవారి దర్శనం మరింత సులభంగా జరిగేలా TTD ప్రయత్నిస్తోంది. గంటల తరబడి క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉండకుండా శీఘ్ర దర్శనం కల్పించే ప్లాన్ చేస్తోంది. ఈ మేరకు TTD పాలక మండలి అడుగులేస్తోంది. చైర్మన్గా BR Naidu తొలి సమావేశంలోనే TTD ధర్మకర్తల మండలి ఈ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. సగటున రోజు దాదాపు 70,000 మంది భక్తులు తిరుమలేశుడిని దర్శించుకుంటుండగా వెంకన్న దర్శనం కోసం Tirumala కొండపై భక్తులు ఇప్పటికీ సమస్యలు ఎదుర్కొంటున్నారు. స్వామివారి దర్శనానికి ముందు ఎన్ని కష్టాలు పడ్డా దర్శన భాగ్యంతో వాటిని మర్చిపోతున్నారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుడి Aadhaar card number, face recognition రసీదు ద్వారా దర్శన సమయాన్ని నిర్ధారించి టోకెన్లు జారీ చేసే విధానంపై చర్చ నడుస్తోంది. ఇలా టోకెన్ పొందిన భక్తులు కేటాయించిన సమయానికి నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వద్దకు చేరుకుంటే అక్కడ ఫేస్ రికగ్నిషన్ ఎంట్రన్స్లో స్కానింగ్ చేసి దర్శనానికి అనుమతించే అవకాశం ఉంటుంది. క్యూ లైన్లోకి వెళ్లిన భక్తుడికి వెయిటింగ్ టైం లేకుండా గంట సమయంలోపే స్వామివారి దర్శనం పూర్తవుతుందని TTD భావిస్తోంది. ఇలా టోకెన్లను భక్తులకు జారీ చేసేందుకు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కొండకు భక్తులు వెళ్లే ముఖద్వారం అలిపిరితో పాటు తిరుమలలోనూ ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలన్న ఆలోచన చేస్తోంది TTD పాలక మండలి. సిబ్బందితో పని లేకుండా AI టెక్నాలజీని Tirumala కొండపై అమలు చేయడం ద్వారా మరింత పారదర్శకత తీసుకొచ్చే అవకాశం ఉంటుందని TTD ఆలోచిస్తోంది. ఈ విధానం అమలు కోసం 4 విదేశీ సంస్థలు ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ను అందించేందుకు ముందుకు వచ్చే ఏజెన్సీల ద్వారా దీనిని అమలు చేయనుంది. ఇది అమల్లోకి వస్తే TTD queue line management మరింత ఈజీ అయ్యే అవకాశం ఉంటుంది.